నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి మురళి గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః. అమ్మ
జాతకం చూపించుకోవటం అనేది ఖచ్చితంగా దానికి కూడా రాసి పెట్టి ఉండాలేమో కదా.
అంతే అంతే.
ఎప్పుడు పడితే అప్పుడు చూపించుకునేటటువంటి పరిస్థితి ఉండదు. కరెక్ట్ అయినా అంటే శాస్త్రం తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళటం అనేది కూడా మనకి ఎంతో కొంత సుకృతం ఉండాలేమో అని అనిపిస్తుంది, భగవత్ అనుగ్రహం ఉండాలేమో అని అనిపిస్తుంది.
అవును,
ఎందుకంటే హెల్ప్ తీసుకోవటం, సబ్జెక్ట్ యొక్క హెల్ప్ తీసుకోవటం అనేది డెఫినెట్ గా అదృష్టం ఉండాలి. సరే, చాలా మందికి మీరు లైవ్ లో జాతకం చెప్పటం జరిగింది. దీనికి చాలా మంది మేము ఇచ్చుకోలేమండి, మరి ఎట్లా మాకు ఇంకో ఏంటి ప్రత్యామ్నాయం అనుకునే వాళ్ళకి హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో జాతకం చెప్పటం అనేది జరిగింది. అలా ఈ రోజు ఒకరు మీ చేత చెప్పించుకోవాలని అనుకుంటున్నారు జాతకం.
తప్పకుండా కలవడం కూడా జరిగింది. ఒకసారి హ్యాండిక్యాప్డ్ అబ్బాయిని కలవడం కూడా జరిగింది. అంటే ఇక్కడ శాస్త్రము అనేటువంటిది అంటే కేవలం 27 నక్షత్రాల పేర్లు కావచ్చును, వాటి స్వభావాలు కావచ్చును, ఇంకేదైనా కావచ్చు. అది తెలిస్తేనే శాస్త్రమనో లేదా గత కొన్నేళ్ల నుండి ఉన్నటువంటి మనకు అదేమిటి నామ సంవత్సరాలు చెప్పడం కావచ్చు, ఇవి అనేటువంటిది కాకుండా స్పెషల్గా ఏమిటి అంటే సాధన ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి ఇక్కడ. ఎవరైనా కూడా అది గణపతి సాధననా, లేకుంటే అమ్మవారి సాధననా, లేకుంటే దత్తాత్రేయ స్వామి సాధననా, ఒక సాధనలో ఉండేటువంటి సందర్భంలో ఆ ఆనందం వేరే ఉంటుంది. మనం చూసేటువంటి ఒక చార్ట్ ఎప్పుడైతే ఓపెన్ చేస్తున్నామో 100% మనకు ఒక సిక్స్త్ సెన్స్ ప్రకారంగా అమ్మవారు ఖచ్చితంగా కూడా చెప్తుంది, ఆహా వీరికి ఇట్లా నడుస్తుంది, వీరికి ఈ విధంగా ఉంది, వీరికి ఈ పరిస్థితి అని చెప్పి. ఇంకా ఇది దీంట్లో ఏ శాస్త్రం ఎందుకు అని నా క్వశ్చన్ ఇక్కడ.
సరస్వతి అనుగ్రహం అది. అవును.
సరే కావాలి కావద్దు అనేది కాదు ఇక్కడ. కొన్నేళ్ల నుండి అయితే మనం సాధన చేస్తూ ఉన్నాం కదా, ఎవరి రూట్ వారిది.
రైట్
ఇప్పుడు శాస్త్రం తెలుసుకొని మాట్లాడేటువంటి వారు కొందరు ఉంటారు, సాధన ద్వారా అమ్మవారి తొందరగా మార్గం పొంది చెప్పేటువంటి వారు కొందరు ఉంటారు.
రైట్ రైట్.
ఎవరి విద్య వారిది.
చేద్దామండి.
తప్పకుండా తల్లి.
హలో,
హలో,
నమస్కారం అండి.
నమస్కారం మేడం.
నేను పద్మిని మాట్లాడుతున్నాను.
మేడం చెప్పండి.
మీరు మురళీధర్ శర్మ గారితో జాతకం చెప్పించుకోవాలి అనుకున్నారు కదా, మరి చెప్పించుకుంటారండి?
మేడం. చెప్పించుకున్నాను మేడం.
ఇది యూట్యూబ్ లో వస్తుంది, అభ్యంతరం లేదు కదా?
ఏం లేదు మేడం.
రైట్ అండి, ఇవ్వమంటారా?
ఏమని నా పేరు ఆంజనేయులు.
మీ పేరండి? ఆంజనేయులు గారు. ఓకే అండి, మాట్లాడండి.
ఆంజనేయులు మంచి పేరు, చాలా చక్కటి పేరు నాయన ఆంజనేయులు.
గురువు గారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః. మంచి నామధేయం అంటున్నా మీ పేరు అయినారా ఆంజనేయులు.
thank you అయ్యగారు.
చక్కగా మనకు 22వ తారీఖు నాడు రాముని ప్రతిష్ట.
అవును.
విన్నారా? వచ్చాయా మీ దగ్గరికి?
ఉంటే కరోనా టైంలో.
21, 22లో.
21, 22 corona first second third wave, second wave కొంచెం.
Second wave, second wave. సరే, కొంచెం జాగ్రత్తగా ఉండండి. నాన్నకు సంబంధించింది కూడా 9 అంటే 3 9 10 11 12 1 2 3 4. మీరు ఏం చేస్తారంటే మంగళవారం రోజు ఒక 18 మంగళవారాలు
అయ్యగారు.
పుట్ట ఉంటుంది కదా, భార్యాభర్తలు ఇద్దరూ కూడా పుట్ట వద్దకు వెళ్ళాలి.
అయ్యగారు.
ప్రతి మంగళవారం గుర్తుంచుకో, 18 మంగళవారాలు కుదరాలి.
అయ్యగారు.
కుదరాలి అంటే ఆమెకి ఏమైనా ప్రాబ్లం వస్తే ఆ మంగళవారం విడిచిపెట్టండి.
అయ్యగారు.
మీరిద్దరూ కలిసి ప్రతి మంగళవారము ఖచ్చితంగా కూడా పుట్ట వద్దకు వెళ్ళి చక్కగా కూడా పసుపు కుంకుమ వేసి అగరబత్తులు ముట్టించేసి ఒక కొబ్బరికాయ కొట్టి
అయ్యగారు. అయ్యగారు. అయ్యగారు.
చక్కటి ఆవు పాలు ఆ యొక్క పుట్ట వద్ద పోసిన తర్వాత ఒక 18 ప్రదక్షిణాలు చేసి మీరు ఎక్కడైతే పాలు పోసి ఉన్నారో అక్కడ తడి అవుతుంది కదా, ఆ తడి అయినటువంటి వద్ద నుండి ఆ యొక్క మన్నును తీసుకొని కాస్త బొట్టు రూపకంగా అదేవిధంగా కడుపుకు రాసుకోండి, కంఠానికి కడుపుకు.
అయ్యగారు. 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 అయ్యగారు.
ఇది 18 వారాలు కూడా మీరు చేసుకోండి.
అయ్యగారు. ప్రతి వారం అయ్యగారు, ప్రతి మంగళవారం అయినా
18 వారాలు ప్రతి మంగళవారం ఎక్కడన్నా ఉండనివ్వండి మీరు. ఆ సమయానికి ఒకటే సమయానికి, మళ్ళా ఏదో ఇవాళ 10ంటికి పోయినా మళ్ళీ మంగళవారం నేను 8ంటికి వెళ్తా పని ఉందన్నది కాదు.
సరే.
ఖచ్చితంగా 18 మంగళవారాలు ఒకటే రంగు డ్రెస్సు, ఎరుపు రంగు వస్త్రాలు ఇద్దరు కూడా వేసుకొని వెళ్ళండి.
అయ్యగారు.
లేదా ఎల్లో కలర్ అంగీ వేసుకో, ఎల్లో కలర్ సారీ కట్టుకోమని ఆమెను, లేదా ఎరుపు రంగు అంగీ వేసుకోండి మీరు, లేదా ఎరుపు రంగు చీర కట్టుకోమని ఆమెను.
అయ్యగారు. చీర కట్టుకోండి.
ఇద్దరూ కూడా మ్యాచ్ ఏంటారా, ఒకటే రంగు మ్యాచింగ్ వేసుకొని కొబ్బరికాయ, అగరబత్తులు, పసుపు కుంకుమతో వెళ్ళి ముందు పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకొని అగరబత్తులు ముట్టించి ఒక కొబ్బరికాయ కొట్టేసి 18 ప్రదక్షిణాలు చేయండి.
మ్యాచింగ్. అయ్యగారు. అయ్యగారు.
18 మంగళవారాలు కూడా.
అయ్యగారు.
ఇది ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో కాస్త మీకు సంబంధించి అటువంటి గొడవలకు కానీ దానికి సంబంధించినటువంటి కానీ రెమెడీ ఇది.
అయ్యగారు.
సంతానం ఏమైనా ఉందా?
లేదు అయ్యగారు, దాని గురించే అడుగుదాం అనుకున్నా, మీరే చెప్పారు. ఇంకా కాలే, 2 years అయిపోయింది. మొన్న December 24th 2 సంవత్సరాలు పూర్తి అయిపోయింది.
సరే, 25 తర్వాత ఉన్నది, 24, 25 ఇంకొక సమయం పడుతుంది. ఈ లోపు రెమెడీ చెప్పా కదా, మీరు రెమెడీ చేసుకుంటూ ఉండండి.
అయ్యగారు. అయ్యగారు.
తప్పకుండా ఈ లోపు కావాలి అని అనుకుందాం. మీరు మరలా కూడా కాల్ చేయవచ్చును.
అయ్యగారు.
తప్పకుండా 18 మంగళవారాలు అయిపోయే లోపు ఏదైనా గుడ్ న్యూస్ వినవచ్చును.
అయ్యగారు. అయ్యగారు.
కొంచెం కోపం తగ్గించుకొని if you don't mind చక్కగా ఉండండి. నాన్నను చక్కగా చూసుకోండి. 25 తర్వాత కొంచెం ఆయనకు హెల్త్ ప్రాబ్లం వచ్చేటువంటి పరిస్థితి ఉంది.
అయ్యగారు.
విన్నరా?
అయ్యగారు.
ఓకేనా? శుభమస్తు మరి.
ఓకే అయ్యగారు,
రైట్ అండి.
ఇదిగోండి.
Thank you అయ్యగారు.
మేడం గారికి ఇస్తున్నా.
18 మంగళవారాలు చెప్పారు. సో మనం మన కష్టం తీరాలి అంటే కొంత మనం కష్టపడాల్సి ఉంటుంది కదా.
మేడం.
ఓకేనా అండి, ఆల్ the very best అండి.
Thank you madam.
Thank you అండి. రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే కుజుడికి సంబంధించిన ఇబ్బంది ఏమైనా ఉందండి వాళ్ళ జాతకం?
తను లగ్నాథ కుజుడు ఉండి నాలుగో స్థానాన్ని అదేవిధంగా ఎనిమిదో స్థానాన్ని చూడడం జరుగుతుంది. అదేవిధంగా 7లో చంద్రుడును శని. ఎప్పుడైనా కూడా చంద్రుడు చాలా అంటే చాలా అసలు ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్ చంద్రుడు అంటేనే. ఆ గ్రహం ఎప్పుడైతే రాహువుతో కలిసి ఉన్నా, శనితో కలిసి ఉన్నా, కేతువుతో కలిసి ఉన్నా కూడా చాలా అంటే చాలా ఇబ్బందులు పెడతాడు. కొన్ని కొన్ని స్థానాలలో అవి ఉన్నట్టయితే ఆత్మహత్యలు కూడా చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. చంద్రుడు డిస్టర్బ్ కావద్దు.
డెలికేటెడ్ గా. రైట్ రైట్, మొత్తానికి చెప్పినటువంటి పరిహారాలు మీరు ఆల్రెడీ చెప్పారు, లైవ్ లోనే చెప్పారు కాబట్టి అవి చేసుకుని సుఖవంతమైన జీవితం వాళ్ళకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి.
అవును, అవును.
నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.